అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులైతే విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపారనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి రైతులైతే ఈ విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బుల కోసం. మరి ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు మనకు డబ్బులైతే వేయబోతోంది. మరి ఈ విధంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. ప్రతి వీడియో కూడా మీకు ఇంపార్టెంట్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరింత సమాచారం అనేది రావడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. ఇక వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మనకు annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు వారికి హామీ అయితే ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు డబ్బులైతే విడుదల కాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఇక్కడ సూచించడం అయితే జరిగింది. మరి రైతులు ఊహించినట్లుగానే ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అప్లై చేసుకోవాలని చెప్పారు. కొత్త రైతులు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మీరు తప్పనిసరిగా అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అంతేకాకుండా మీరు ఈ నెల చివరిలోపు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈకేవైసీ తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయి. అంతేకాకుండా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అంటే మరింత డబ్బులు అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయం కోసం మీకు రైతులకు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. 9,400 కోట్లను కేటాయించి మీకు డబ్బులను విడుదల చేయడానికి, డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రభుత్వాలు ఈ విధంగా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. మరి తప్పకుండా మీరు వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులు ఈ విధంగా చేసి మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులతో పాటు నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా మీరు తీసుకోవచ్చు. మీరు ఆ విధంగా వెంటనే ఇలా చేయండి. మీరు దాని ప్రకారం మీరు కనుక చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. మరి అర్హుల జాబితా కూడా విడుదల కాబోతుంది ఈ నెల చివరి నుంచి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే మీరు ఈ 19వ విడత సాయాన్ని కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి 19వ విడత సాయం మీకు అందకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని మీరు ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సాయం అనేది అందుతుందా లేదా అని చెప్పేసి ఇక్కడ మీకు తెలియడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి అంతేకాకుండా ఈ annadatha sukibhava సాయం కూడా మీకు రావాలంటే మీరు పిఎం కిసాన్కి ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వారికి మాత్రమే వస్తాయి. మరి మిగిలిన వారికి వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడంతో పాటు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు ఎన్నో విధాలుగా మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది.
విషయాన్ని మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ ప్రాబ్లమా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లమా, ఇవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ డబ్బులు అనేది కనుక మీరు తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకుని ఎదురు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అవకాశం కూడా ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాదు, ఇక ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడని వారు మాత్రమే, అందరూ కాదు, డబ్బులు ఎవరికైతే పడలేదో వారు మాత్రమే అనమాట. మీరు కనుక వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి పిఎం కిసాన్ 20 విడతతో పాటు annadatha sukibhava తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. annadatha sukibhava మనకు 7,000 రూపాయలు, అంటే annadatha sukibhava 5,000 రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తుంది. మొత్తం 7,000 అవుతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా పిఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా వస్తాయి పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు రైతులకు చేస్తూనే ఉన్నారు. వారికి రైతులకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. మరి చాలామంది కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతున్నారు. మరి ఎందుకో ఏంటో కారణాలు అయితే తెలియదు, కానీ చాలామంది రైతులు అయితే ఇంకా అశ్రద్ధ చేస్తున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. వారికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా ఇంకా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సిద్ధంగా ఉంది ఈ డబ్బులను ఇవ్వడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5,000 రూపాయలు తొలి విడత annadatha sukibhava, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000, మొత్తం 7,000 డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మరి తాజా సమాచారం annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.